పప్పు వండుతున్నానండి, వేపుతున్నాను. ఇలా దోరగా వేపుకుంటాం మేము. కొంతమంది వేపకుండా కూడా వేసేస్తారా కడిగేసి. వేపితే పచ్చికంపు రాదు, వేపకపోతే పచ్చికంపు వద్దే, టేస్ట్గా కూడా ఉంటుంది దోరగా వేపుకుంటేని. నీళ్ళు వేసుకుని రెండు మూడు చుట్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడి పొయ్యి మీద పెట్టుకుంటే పప్పు సరిపడక నీళ్ళు వేసుకోవాలండి. ఆ నీటిలోని కట్ చేసిన పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇప్పుడు మూత వేసుకుంటే పది నిమిషాలు ఉంచుదామండి. పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిపోయినట్టే ఉడికిపోయిందండి. టమాటా వేద్దాం. కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. అర స్పూన్ పసుపు వేస్తున్నాను. అర స్పూన్ కారం, తగినంత ఉప్పు. ఇలా కలిపేసుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి, ఉడికిపోద్ది. ఈ లోపల తాలింపులు రెడీ చేసుకుందాం. దగ్గర ఉడిపోయిందని చూద్దామండి. దగ్గర ఉడిపోయింది. ఇలా ఉండాలి, బాగా చిక్కగా ఉండకూడదు, బాగా పలచగా ఉండకూడదు. దింపేద్దాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. నూనె మరిగిపోయిందండి, వెళ్ళిపోయేద్దాం. అలాగే జీలకర్ర, కరివేపాకు. ఈసారి ఎండుమిర్చి వేద్దామండి. ఎండుమిర్చి లాస్ట్లో వేసుకోవాలి, అది మాడిపోతాయి.
ఎగిపోని దించేద్దాం. ఇలా కొద్ది కొత్తిమీర వేద్దామండి. పప్పు రెడీ. క్యాబేజీ పకోడీ చేస్తున్నానండి పప్పులోకి. ఇలాగ చిన్న చిన్నగా వేసుకోవాలండి ఫ్రైలోకి. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి ఫ్రైలోకి. శుభ్రం నీట్గా కడిగేసుకుంటే ఇలా కట్ చేసుకోవాలండి. ఫ్రైకి ఏమేమి వేస్తున్నారో ఐటమ్స్ చూడండి. కొప్పు శనగపిండి అండి, కొప్పు కానపడ్డు, కొప్పు ఉల్లి ఉల్లి ముక్కలు, ఇవి పచ్చిమిర్చి అరకప్పు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు వేసుకున్నాక మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. అలా కొద్దిగా కలర్ కూడా కొద్దిగా కలర్ కూడా వేస్తున్నాను. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు మానేచ్చు, నేను వేస్తున్నాను. బేకింగ్ సోడా కొద్దిగా వేసుకుందామండి. ఇలా కలిపేసుకుంటే సరిపోద్దండి. కలిపేసుకున్నాక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల నూనె పెట్టుకుందాం పొయ్యి మీద. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. నూనె ఈడెక్కిందంటే ఇప్పుడు వేద్దాం.
బాగా వేగాలండి, లేకపోతే లోపల ఉడకదో, రుచిగా ఉంటుంది. బాగా వేగిపోయినండి, దోరగా ఎర్రగా వేగాలి, తీసేద్దాం. ఇంకా వేగిపోయినండి, తీసేద్దాం.
మమ్మీ డబ్బు.
ఫ్రై చాలా బాగా ఉడికిందండి. అలా ఉత్తినట్టు కూడా తినొచ్చండి. పప్పుకి క్యాబేజీకి చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి, రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలా సపోర్ట్ చేయండి, గంట మాత్రం మర్చిపోకండి.